Chandrababu గారి ముందు ఇప్పుడు అతిపెద్ద సవాల్, Lokesh ని ఇప్పుడు డిప్యూటీ సీఎం చేస్తారా లేదంటే ముఖ్యమంత్రిని చేస్తారా అనేది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరిని మంత్రులు చేయాలన్నా, ఎవరిని డిప్యూటీ సీఎం చేయాలన్నా, ఏం చేయాలన్నా కంప్లీట్గా Chandrababu నాయుడు గారి చేతుల్లోనే ఉంటుంది. ఆయన నిర్ణయం తీసుకుంటే చేయొచ్చు, చేయగలరు. అలాగే టీడీపీ వారసుడిగా కూడా నారా Lokesh ని ప్రకటించాలి. ప్రకటిస్తారా లేదా అనేది ఇక్కడ కీలక చర్చ. ఎందుకు అంటే గతంలో జరిగిన కొన్ని పరిణామాలను అయితే కొంతమంది ఉదాహరణగా చెప్తున్నారు. 2002లో అంట, అప్పట్లో 2002 ఆ టైంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు వాజ్పేయి ఉప ప్రధానిగా అద్వానీ నియమించారు. అప్పుడు ఆ కూటమి 25 పార్టీల అలయన్స్తో ఏర్పడింది. అయినా బీజేపీకి చెందిన అద్వానీకి అప్పుడు వాజ్పేయి ఆ హోదా ఇచ్చారు. ఆయనను ఫ్యూచర్ సీఎం క్యాండిడేట్గా అలాగే అప్పట్లో ఎక్స్పోజ్ చేశారు ఆయన్ని. అలాగని చెప్పి బీజేపీకి పూర్తి స్థాయి బలం ఆనాడు లేదు, కానీ మిత్రపక్షాలు కూడా వ్యతిరేకించలేదు. ఎన్డీఏ లీడర్గా ఆయన డెసిషన్ని గౌరవించినాయి అప్పట్లో. ఆ 25 పార్టీల అలయన్స్ కూడా ఎక్కడ వ్యతిరేకత చెప్పలేదు. ఆయన మీద ఉన్న అభిమాన గౌరవం అలాంటిది. ఇప్పుడు కూడా Chandrababu గారు అలాంటి నిర్ణయం తీసుకుంటే అనివార్యంగానే సమ్మతించే అవకాశం ఉంటుంది అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట. ఎందుకంటే Lokesh టీడీపీ వారసుడు అని తెలిసే మిత్రులు పొత్తుకొచ్చారు. Lokesh రాజకీయాల్లో ఉన్నారు, ఆయన పాదయాత్ర కూడా చేస్తున్నారు. అప్పుడు ఖచ్చితంగా అప్పుడే పొత్తు పెట్టుకున్నారు. అయితే ఆయనే సీఎం క్యాండిడేట్, బాబు తర్వాత ఫ్యూచర్ లీడర్ అని తెలిసే పొత్తులు పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఎవరేం చేసినా ఎవరేం మాట్లాడినా విభేదించేదైతే ఉండదు అనేది. అంటే ఇక్కడ అక్కడంటే అప్పుడంటే 25 పార్టీలు, ఇప్పుడున్నవన్నీ ముగ్గురే కదా వీళ్ళు. బీజేపీ ఎలాగా విభేదించదు, Pawan కళ్యాణ్ గారు విభేదిస్తారా లేదనేది ఇక్కడ చూడాలి. కానీ Lokesh అయితే మాత్రం డిప్యూటీ సీఎం అవుతారు, సీఎం కూడా అవ్వచ్చు భవిష్యత్తులో. పొత్తులో ఉన్న పార్టీలు సమ్మతిస్తాయా లేదా అంటే వారసుడిగా ప్రకటించడం అయితే అనివార్యం, రాజకీయ అవసరం కూడా. ఆ రోజు వచ్చినప్పుడు అది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఎవరు వ్యతిరేకిస్తారు, ఎవరు పొత్తులో ఉంటారు, బయటకు వెళ్తారు అనేది ఆ రోజు తేలిపోతుంది.